సిలిండర్ పేలుడుకు కంపించిన మేడ్చల్, ఇద్దరు స్పాట్ డెడ్. మేడ్చల్ పట్టణం ఈరోజు ఉదయం భారీ పేలుడు శబ్దంతో ఉలిక్కిపడింది. బస్టాండ్ సమీపంలో ఓ ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో పెను విషాదం చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు దాటికి ఒక భవనం పూర్తిగా నేలమట్టమైంది. స్థానికుల కథనం ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున 5 గంటల సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ ఘోరం జరిగింది. ఇంట్లోని గ్యాస్ లీక్ అయి ఒక్కసారిగా భారీ శబ్దంతో సిలిండర్ పేలింది. పేలుడు తీవ్రతకు రెండంతస్తుల భవనం పేకమేడలా కూలిపోయింది. అందులోని 3 దుకాణాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పేలుడు దాటికి ఇంట్లో ఉన్నవారు బయట రోడ్డుపైకి ఎగిరిపడ్డారంటే పరిస్థితి ఎంత భయానకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ భారీ శబ్దానికి చుట్టుపక్కల వారు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక పోలీస్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. స్థానికుల సహాయంతో శిథిలాల కింద చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు దాదాపు 2 గంటల పాటు తీవ్రంగా శ్రమించారు. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మరణించినట్లు నిర్ధారించారు. తీవ్రంగా గాయపడిన మరో ఆరుగురిని వెంటనే మేడ్చల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఒకరి పరిస్థితి తీవ్ర విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. శిథిలాల కింద ఇంకా ఎవరైనా ఉన్నారేమోనని సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గ్యాస్ లీక్ కావడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుంది. ఈ దుర్ఘటనతో మేడ్చల్ పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇల్లు కూలి నిరాశ్రయులైన బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. గ్యాస్ సిలిండర్ల వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈ ఘటన మరోసారి తీవ్రంగా హెచ్చరిస్తుంది.